ఓకే, నమస్తే అండి రైతు మిత్రులకు శుభోదయం. నేను ఆనంద్ అండి. నేను ఇప్పుడు ప్రజెంట్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట ఏరియాలో ఉన్నానండి. ఇక్కడ రైతు మన ఈ నిక్సాన్ అనే మందు వాడాడు. ఒకసారి దాని రిజల్ట్ ఎలా ఉంది, నల్ల తామర పురుగుకి ఏ విధంగా పనిచేస్తుంది అనేది రైతుని అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే అన్న.
ఏ ఊరండి ఇది?
అదే ఎడ్లపాడు.
ఎడ్లపాడు. ఓకే, ఎలా ఉన్నారు, ఎలా ఉంది, ఏంది పరిస్థితి?
ఇక్కడ ఎర్రనల్లి బాగా నల్ల తామర 2 సార్లు వేస్తే కానీ చేను వనికిరిగా వచ్చింది. లోగడైతేనేమో ముడుచుకుపోయి ముడతలాగా ఎర్రనల్లి అసలు ఆకులు ముడుచుకుపోవటం ఇది అవటం. ఇట్టనే యూట్యూబ్ ఛానల్లో అన్న పేరు ఏందో ఉంది కానీ చెప్పాడు పలానా మందు వాడమని. మా బామ్మర్ది 2 సార్లు కొట్టాడు. కానీ నేను నమ్మలే, ఎందుకంటే ఇది ఆట వస్తుంటుందిలే ఇట్టనే చెబుతుంటారు యూట్యూబ్ ఛానల్లో ఒక్కొక్క రకంగా ఒక్కొక్కరు చెబుతున్నారులేని. అంటే ఒకసారి వాడు బావ అంటే నువ్వు వచ్చి వాడితే ఫస్ట్ ఇట్లా పోయిన ఆకులు తిప్పారు దానికి ఏమన్నా నల్లి ఉంటుంది ఏమంటే ఉండ దాంట్లో ఉంది కానీ కొత్త వాటిలో లేదు.
లేవు. ఒకసారి ఏ మందు వాడారు చూపించండి.
నిక్సాను.
రైతు ఈ రెండు మందులు అయితే వాడాడండి. ఒకసారి చూడండి. నిక్సాను ప్లస్ అగ్రిషైన్ కంపెనీది ప్రిఫ్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోరిఫైడ్ కాంబినేషన్లో ఉన్న కెమికల్ వాడాడు. ఈ రెండు కలిపి కొడటం వల్ల రైతుకి నల్ల తామర పురుగు నల్లి ఏదైతే ఉందో అది కంట్రోల్ అయిందని రైతు చెబుతున్నారు. రైతు మాటలోనే ఒకసారి ఫీల్డ్ చూడండి మీరు.
బెట్టకు కూడా బాగానే పనిచేస్తుంది అసలు. బెట్టలు కూడా పెంపు వస్తుంది.
బెట్టలో ఉన్నా కానీ బాగుంది అంటున్నాడు రిజల్ట్ అయితే. అసలు ఫీల్డ్స్ అయితే ఈ చుట్టుపక్కల దానికన్నా ఈ ఏరియా చాలా బాగున్నాయి. త్రిప్స్ కూడా చూడొచ్చు మీరు. యాక్చువల్గా కొత్త చిగురాకు కూడా చాలా నీట్గా చిన్నాకు చిట్టాకుతో వస్తుంది చూడండి. ఇది మనం అబ్జర్వ్ చేసుకోవాల్సింది, మందు పనిచేసిందంటే చిట్టాకులు వస్తున్నాయా లేదని. ఎన్ని రోజులు అయింది మందు కొట్టి ఇప్పటికి? ఇది
ఇవాళకి 5 రోజులు 4 రోజులు 4-5 రోజులు.
4-5 రోజుల తర్వాత మనం ఫీల్ చూసుకోవచ్చండి. ఇలా చిట్టాకు నీట్గా వస్తుంది. పాతాకులు కొంచెం ముడతగానే ఉంటాయి. చిట్టాకులు మాత్రం మనం అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏ మందుకైనా కానీ.
కాయ కూడా ఇదివరకు అయితే కురసగా ఉండేది, ఇప్పుడు చూడు తేజకాయలకు పొడుగు వస్తుంది. ఇది తేజలో వెరైటీ, కాయ పొడుగు వస్తుంది బాగా.
ఇది చూడండి.
దగ్గర దగ్గర గెనుపు పిందెలు దగ్గరగా ఉంటున్నాయి. బెట్ట అయినా సరే ఎత్తు పెరుగుతుంది చెట్టు.
నీళ్లు పెట్టి కొడితే ఇంకొంచెం మంచి రిజల్ట్ ఉంటుంది మీకు ఉంటుంది. ఈసారి నీళ్లు పెట్టి కొట్టండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది.
కానీ చెబుతున్నారే కానీ మాకు ఇదిగా ఉంది కానీ నెక్స్ట్ మట్టుకి ఇది మంచి పని రిజల్ట్ వచ్చింది ఇప్పుడు.
మంచి రిజల్ట్ అయితే మీకు అనిపిస్తుంది. 6 నుంచి 7 ట్యాంకులు కొడుతున్నారు, ఎక్కువ కొడుతున్నారా?
అంతే మా వాడు 6-7 లోపు అన్నాడు, 6 కొడుతున్నాం.
6-7 ట్యాంకుల వరకే కొడుతున్నారు. దానివల్ల అయితే రిజల్ట్ బాగుంది. ఇంకా అగ్రిషైన్ కంపెనీ మందులు ఇంకేం వాడారు?
అగ్రిషైన్ వాళ్ళది అకిరాను, గాండివా, గాండివా కూడా వాడి.
అకిరన్ వాడారు, గాండీవా కూడా వాడారు రైతు. రైతు మాటల్లో విన్నారండి ఏ మందులు వాడారో ఏంటనేది. మన అగ్రిషైన్ కంపెనీకి సంబంధించిన అకిరను, నిక్సాను, గాండీవా ఈ కాంబినేషన్స్ వాడటం వల్ల రైతు అయితే సాటిస్ఫాక్షన్ చాలా ఎక్కువగా ఉన్నారు. నేను మీ ఆనంద్, ఎడ్లపాడు నుంచి, పల్నాడు జిల్లా నుంచి. Thank you.